ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 23వ తేదీ శనివారం thularasi వారికి తెలియని వ్యక్తి పరిచయంతో మీ జీవితం మారుతుంది. మరింతకీ జూన్ 23వ తేదీ శనివారం thularasi వారికి ఎటువంటి తెలియని వ్యక్తి పరిచయం అవుతారు? అసలు ఆ వ్యక్తి మీకు పరిచయం అవడానికి కారణం ఏంటి? మీ జీవితం ఆ వ్యక్తి వల్ల ఎందుకు మారుతుంది? ఏ విధంగా మారుతుంది? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక రాబోయే రోజుల్లో thularasi వారికి మంచి సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవుళ్ళ దగ్గర నుంచి అద్భుత వరాలను పొందుకోబోతున్నారు. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలండి thularasi వారు. నిజంగా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ మీ యొక్క జన్మ ధన్యం అన్నట్లుగా thularasi వారు ఈ జాతకులకు సుడి తిరగబోతుంది. ఆదాయం పెరుగుతుంది, అదృష్టవంతులు కాబోతున్నారు. మీ కష్టాలను చూస్తున్న ఆ దేవదేవుళ్ళు మీ పైన దయ చూపించబోతున్నారు. thularasi వారు ధైర్యంగా ఉండండి. మీ కష్టాలు నీకు తీరిపోయినట్లేనండి. దాంతో కొన్ని వరాలను మీరు అడగకుండానే ప్రసాదించేందుకు గాను రెడీగా ఉన్నారు ఆ దైవాలు, ఆ దేవదేవుళ్ళందరూ కూడా. దాంతో కొన్ని వరాలను మీరు అడగకుండానే ప్రసాదించేందుకు రెడీగా ఉన్నారు ఆ దేవదేవుళ్ళందరూ కూడా. ఆ పైవాడి కృపతో మీ యొక్క ఎకనామికల్ స్టేటస్ అనేది చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. వ్యాపారంలో ప్రాఫిట్స్, ఉద్యోగుల ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల అన్నీ ఉంటాయండి. ఈ రాశితకులకు అన్నింట విజయం చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాలను సాధిస్తారండి. మీరు ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. మీ లైఫ్లో సంతోషం పెరుగుతుంది. ఏవైనా ఆస్తులపైన పెట్టుబడులు పెట్టడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులండి. అలాగే విలువైన కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైం అండి. ఇక ఈ సమయంలో మీకు ధన లాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. అన్నింట పురోగతి సాధ్యమవుతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నిటినీ సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ఇకపోతే thularasi జాతకుల ఆదాయం కూడా ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల ఉంటాయి. ఈ రాశి జాతకులకు అన్నింటా సక్సెస్ అనేది చేకూరుతుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెలివిరుస్తుంది.
జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాలను నమోదు చేస్తారు. మీరు ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలు నమోదు చేయడం వల్ల చక్కటి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఏమైనా మీకు ఆస్తులపైన పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇది సరైన సమయంగా మీరు గుర్తుంచుకోండి తులారాశి వారు. విలువైన కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క వైవాహిక బంధం బలపడుతుంది. ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి అంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ఇక తులారాశి వారి లైఫ్లో మిరాకిల్ అనేది జరగబోతుంది. అదేంటి అంటే మిమ్మల్ని ఆ లక్ష్మీదేవి కరుణించింది. మీకు విపరీతంగా మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపించడానికి అమ్మ రెడీగా ఉంది. ఆ అదృష్టం మీకు ఏ రూపంలో రావచ్చు. ఆదాయం బాగా పెరుగుతుంది. మీకు రావు అనుకున్న డబ్బులు మరికొన్ని గంటల్లో ఖచ్చితంగా వచ్చి తీరబోతున్నాయండి. మీకు అందుకు సంబంధించిన శుభగడలు మీకు ముందుగానే కొన్ని సూచికల ద్వారా తెలుస్తూ ఉంటాయండి. కొన్ని సంకేతాలు రావడం వల్ల మీకు ముందుగానే ఆ యొక్క శుభగడలు ఏ విధంగా స్టార్ట్ అవుతాయని మీకు కొన్ని సంకేతాల రూపంలో కూడా తెలుస్తుంది. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి డబ్బులు మీ చేతిలో పెట్టి వెళ్తారు. ఇకపోతే ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే మీ కాళ్ళు మొక్కుతారు. తప్పైపోయింది క్షమించండి అంటూ వేడుకుంటారు తులారాశి వారిని. ఇంకా కలలో కూడా ఊహించని చక్కటి ఫలితాలు మీకు జరగబోతున్నాయండి. అంటే మీ ప్రేమ వ్యవహారానికి మీ ఇంట్లో వాళ్ళు ఇప్పటి వరకు ఒప్పుకొని వాళ్ళు కూడా ఈ సమయంలో ఒప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగాలు రాని వారికి ఉద్యోగాలు రావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలగవచ్చు. ఇటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభగడలు మీకు స్టార్ట్ అవుతాయండి. ఆ దిశగా మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకునే ఒకటి జరగదు అనుకున్నప్పుడు అటువైపుగా మీరు ఖచ్చితంగా గట్టి ప్రయత్నాలు చేస్తే మీరు సక్సెస్ అయ్యేందుకు 100కు 100% ఇక్కడ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు చూపిస్తుంది. ఇక మీరు అస్సలు ఊహించలేరండి. మీ జీవితం అనేది మీ లైఫ్లో కొన్ని మిరాకిల్స్ జరగటం వల్ల మీ జీవితం పూర్తిగా మారుతుందండి. తులారాశి వారి వృత్తిలో ఆకస్మిక పురోగతిని పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి పోస్టుల ప్రమోషన్ లభిస్తుంది. పై స్థాయి అధికారుల నుంచి మంచి ప్రశంసలను అందుకుంటారు. ప్రతి పనిలో మీదైన శైలిలో మార్కును చూపెడతారు తులారాశి వారు. దీంతో ఇతర కంపెనీల నుంచి మీకు మంచి జీతంతో కూడిన అవకాశాలు మీ కాళ్ల దగ్గరికి వస్తాయి. ఇకపోతే వ్యాపారంలో విపరీతంగా ప్రాఫిట్స్ని చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని చూసి నవ్వుతారో వారికి మీ ఎదుగుదలతో తగిన గుణపాఠాన్ని చెబుతారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్తారు. దైవిక జీవితం కూడా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సన్నిహితంగా మెలుగుతారు. ఇంట్లో నిర్వహించే మతపరమైన కార్యక్రమాలు ఆహ్లాదకరంగా ఉంటాయండి. ఇక నుంచి తులారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. కొన్ని సంతోషకరమైన వార్తలు మీకోసం వేచి చూస్తున్నాయి. మీలో ఎవరైనా ఉద్యోగం మారే ఆలోచనలు ఉన్నట్లయితే కనుక ఇది సరైన సమయంగా చెప్పొచ్చు. కార్యాలయంలో సిబ్బంది, అధికారుల పూర్తి సహకారం మీకు లభిస్తుంది. మీరు చేపట్టిన అన్ని పనులు విజయాలు సాధిస్తారు. ఆ అదృష్టం మీ వెంట ఉంటుంది. ప్రయత్నాల ద్వారా మీ యొక్క జీవితంలో సానుకూల మార్పులు వస్తాయండి. మీకు కెరియర్లో బాగా ప్రాఫిట్స్ వస్తాయి. ఉద్యోగాల్లో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలను అందుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో చక్కగా విజయవంతమవుతాయి. జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి చేంజెస్ వస్తాయండి. ఆ యొక్క మార్పులు మీ మంచికే. ఇకపోతే బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఆర్థిక ప్రాఫిట్స్ను అంటే ఎకనామికల్ ప్రాఫిట్స్ను, ఆర్థిక లాభాలను పొందుకుంటారు. ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయంగా చెప్తున్నారు పండితులు. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన హెల్ప్, ఆశించిన సహాయం అనేది అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు.
కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే రాబోయే రోజులు మీరు జీవితంలో కొన్ని అనుకోని హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఆ రాశి వారు, ఈ యొక్క thularasi వారు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారండి. దేనికి కూడా లోటు అనేది ఉండదు. విలాసవంతమైన వస్తువులను ఆనందిస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. రాజయోగం, అదృష్టం పడుతుంది. ఇప్పటి వరకు మీరు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలు అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయండి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా మీరు గొప్ప విజయాలను సాధిస్తారు. సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలో కూడా సానుకూల మార్పులు వస్తాయి. గౌరవంతో చాలా పనుల్లో విజయాలను సాధిస్తారు. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరీర్ కూడా బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంతో కొంత సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. అది కూడా క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. ఈ రాశి వారు ఆర్థికంగా ఎంతో లాభపడతారు. గ్రహ సంచారం వల్ల ఈ యొక్క కుటుంబ సంతోషం కూడా పెరుగుతుంది. ఆగిపోయిన ధనం మళ్ళీ మీకు అందుతుంది. పాత పెండింగ్ పనులను పూర్తి చేస్తారు thularasi వారు. ఈ సమయంలో మీరు వినే కొన్ని శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుకుంటారు. thularasi వారు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. thularasi వారికి అనేక ఆదాయ వనరులు పెరుగుతాయండి. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ప్రజెంట్ మీకు లాభాన్ని ఇస్తాయి. thularasi జాతకులకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక పరిస్థితులు అన్ని పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం వల్ల మీరు అన్ని పనులు కూడా మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం మీకు విపరీతంగా కనిపిస్తుందండి. సో చూసారు కదా, మీకు ఈ విధంగా ఇటువంటి ఫలితాలు రాబోతూ ఉండగా జూన్ 23 తేదీ శనివారం thularasi వారికి తెలియని వ్యక్తి పరిచయం మీ జీవితాన్ని ఏ విధంగా మారుస్తుందంటే, ఆ వ్యక్తి మీకు రాబోయేటువంటి వ్యక్తి ఎవరంటే మీ లైఫ్ పార్ట్నర్ అండి. అవును, మీకు ఆ సమయంలో తెలియదండి, అతను మీకు లైఫ్ పార్ట్నర్ అవుతారండి. ఆ తెలియని వ్యక్తి పరిచయం అనేది పోను పోను మీకు ఆ స్నేహం కాస్తే కూడా ప్రేమ దిశగా ప్రయత్నాలు, ఆ దిశగా అడుగులు వేసి ఖచ్చితంగా వారు మీకు ప్రపోజ్ చేసి వారిని మీ జీవితంలో మీరు ఆహ్వానించడం ద్వారా వారే మీకు లైఫ్ పార్ట్నర్గా అవుతారండి. కాబట్టి మీ జీవితం ఆ విధంగా చాలా మారుతుంది. ఆ వ్యక్తి మీకు సూటబుల్ అని జ్యోతిష్య పండితులు కూడా చెప్తున్నారండి. ఆ వ్యక్తి మీకు అదృష్టాన్ని తీసుకురాబోతున్నారు. మరి చూసి తెలుసుకున్నారు కదా thularasi వారు జూన్ 23 తేదీ శనివారం thularasi వారికి ఏ వ్యక్తి పరిచయం వల్ల మీ జీవితం ఏ విధంగా మారుతుందనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.